భారత్ మాతా కి భారత్ మాతా కి నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, తాండ్ర వినోదరావు గారి నాయకత్వం, తాండ్ర వినోదరావు గారి నాయకత్వం. సత్తుపల్లి నియోజకవర్గ ప్రజలకి, భారతీయ జనతా పార్టీ నాయకులకు, అభిమానులకు అందరికీ కూడా నమస్కారం అండి. నా పేరు భాస్కర్నివీరంరాజు, భారతీయ జనతా పార్టీ సత్తుపల్లి నియోజకవర్గ కన్వీనర్ని. మనతో పాటు ఉన్నవారు సుదర్శన్ మిశ్రా గారు, వారు భారతీయ జనతా పార్టీ ఖమ్మం జిల్లా కార్యదర్శి. ఇటుపక్క మన పుల్లారావు గారు, భారతీయ జనతా పార్టీ కల్లూరు మండల ప్రధాన కార్యదర్శి గారు. ఇటుపక్క ఉన్నవారు చిన్నికృష్ణ గారు, వారు భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా జిల్లా నాయకులు. ఇక్కడ అనేక మంది పెద్దలు భారతీయ జనతా పార్టీ కల్లూరు మండల నాయకులు, జిల్లా నాయకులు కూడా ఇక్కడ ఉన్నారు జరిగింది. మీ అందరికీ కూడా ఒకే ఒక విజ్ఞప్తి అండి. భారతీయ జనతా పార్టీ మూడోసారి మళ్ళీ అధికారంలోకి మోడీ గారు రావాలని, ఈసారి ఖచ్చితంగా నాలుగు వందల సీట్లు రావాలనే ఉద్దేశంతో, దేశంలో సురక్షిత పరిపాలన అందించాలనే ఉద్దేశంతో మరొకసారి మోదీ సర్కార్ అనే నినాదంతో మనం ముందుకెళ్తా ఉన్నాం. మన అభ్యర్థి ఖమ్మం పార్లమెంట్ అభ్యర్థి శ్రీ తాండ్ర వినోదరావు గారు, వారి విజయాన్ని కాంక్షిస్తూ రేపు సత్తుపల్లి నియోజకవర్గంలో నియోజకవర్గ సభ జరగనున్నది. ఆ సభకి రెండు ఇద్దరు ముఖ్యమంత్రి అభ్యర్థులను, ఒకవైపు అధికారంలో ఉన్న నాటి టీఆర్ఎస్ గవర్నమెంట్ని మరియు ఈ రోజు అధికారంలో ఉన్న కాంగ్రెస్ ముఖ్యమంత్రి అభ్యర్థి ఇద్దరిని కూడా ఒంటి చేత్తో ఓడించిన మొనగాడు కామారెడ్డి ఎమ్మెల్యే శ్రీ కాటేపల్లి వెంకటరమణారెడ్డి అని గారు దీనికి ముఖ్య అతిథిగా ఇచ్చేస్తా ఉన్నారు. వారు ఇద్దరు ముఖ్యమంత్రి అభ్యర్థులను ఓడించిన వాళ్ళైతే సత్తుపల్లిలో రేపు జరగనున్న సభలో ప్రసంగించబోయి మన ఖమ్మం జిల్లా అభ్యర్థి ఎవరైతే ఖమ్మం పార్లమెంట్ అభ్యర్థి ఉన్నారో ముగ్గురు మంత్రుల్ని ముగ్గురు మంత్రులున్న జిల్లాలో భారతీయ జెండా కమలం పూగుర్తును వికసింపజేసే మనందరి ద్వారా కమలం పూగుర్తును వికసింపజేసే శ్రీ తాండ్ర వినోదరావు గారు రాబోతా ఉన్నారు. ఈ యొక్క సభని నా భూతో నా భవిష్యత్ ఖచ్చితంగా ఇక్కడ మోడీ మోదీ గారి ప్రభుత్వాన్ని ఇక్కడ భారతీయ జనతా పార్టీ సత్తుపల్లి నియోజకవర్గ నాయకులు కోరుకుంటున్నానని ప్రబలమైన సంకేతాన్ని మనం పంపించబోతా ఉన్నాం. మనందరి సహకారంతో రేపు ఈ యొక్క సభను విజయవంతం చేసిందిగా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. భారత్ మాతా కీ భారత్ మాతా కీ నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, తాండ్ర వినోదరావు గారి నాయకత్వం, తాండ్ర వినోదరావు గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, పల్లా సజ్జన్ గారి నాయకత్వం, పల్లా సజ్జన్ గారి నాయకత్వం. భారత్ మాతా కీ భారత్ మాతా కీ నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, తాండ్ర వినోదరావు గారి నాయకత్వం, తాండ్ర వినోదరావు గారి నాయకత్వం.
సత్తుపల్లి నియోజకవర్గ ప్రజలకి, భారతీయ జనతా పార్టీ నాయకులకు, అభిమానులకు అందరికీ కూడా నమస్కారం అండి. నా పేరు భాస్కర్నివీరంరాజు, భారతీయ జనతా పార్టీ సత్తుపల్లి నియోజకవర్గ కన్వీనర్ని. మనతో పాటు ఉన్నవారు సుదర్శన్ మిశ్రా గారు, వారు భారతీయ జనతా పార్టీ ఖమ్మం జిల్లా కార్యదర్శి. ఇటుపక్క మన పుల్లారావు గారు, భారతీయ జనతా పార్టీ కల్లూరు మండల ప్రధాన కార్యదర్శి గారు. ఇటుపక్క ఉన్నవారు చిన్నికృష్ణ గారు, వారు భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా జిల్లా నాయకులు. ఇక్కడ అనేక మంది పెద్దలు భారతీయ జనతా పార్టీ కల్లూరు మండల నాయకులు, జిల్లా నాయకులు కూడా ఇక్కడ ఉన్నారు జరిగింది. మీ అందరికీ కూడా ఒకే ఒక విజ్ఞప్తి అండి. భారతీయ జనతా పార్టీ మూడోసారి మళ్ళీ అధికారంలోకి మోడీ గారు రావాలని, ఈసారి ఖచ్చితంగా నాలుగు వందల సీట్లు రావాలనే ఉద్దేశంతో, దేశంలో సురక్షిత పరిపాలన అందించాలనే ఉద్దేశంతో మరొకసారి మోదీ సర్కార్ అనే నినాదంతో మనం ముందుకెళ్తా ఉన్నాం. మన అభ్యర్థి ఖమ్మం పార్లమెంట్ అభ్యర్థి శ్రీ తాండ్ర వినోదరావు గారు, వారి విజయాన్ని కాంక్షిస్తూ రేపు సత్తుపల్లి నియోజకవర్గంలో నియోజకవర్గ సభ జరగనున్నది. ఆ సభకి రెండు ఇద్దరు ముఖ్యమంత్రి అభ్యర్థులను, ఒకవైపు అధికారంలో ఉన్న నాటి టీఆర్ఎస్ గవర్నమెంట్ని మరియు ఈ రోజు అధికారంలో ఉన్న కాంగ్రెస్ ముఖ్యమంత్రి అభ్యర్థి ఇద్దరిని కూడా ఒంటి చేత్తో ఓడించిన మొనగాడు కామారెడ్డి ఎమ్మెల్యే శ్రీ కాటేపల్లి వెంకటరమణారెడ్డి అని గారు దీనికి ముఖ్య అతిథిగా ఇచ్చేస్తా ఉన్నారు. వారు ఇద్దరు ముఖ్యమంత్రి అభ్యర్థులను ఓడించిన వాళ్ళైతే సత్తుపల్లిలో రేపు జరగనున్న సభలో ప్రసంగించబోయి మన ఖమ్మం జిల్లా అభ్యర్థి ఎవరైతే ఖమ్మం పార్లమెంట్ అభ్యర్థి ఉన్నారో ముగ్గురు మంత్రుల్ని ముగ్గురు మంత్రులు ఉన్న జిల్లాలో భారతీయ జెండా కమలం పువ్వు గుర్తును వికసించేసే మనందరి ద్వారా కమలం పువ్వు గుర్తును వికసింపజేసే శ్రీ తాండ్ర వినోదరావు గారు రాబోతా ఉన్నారు. ఈ యొక్క సభని నా భూతో నా భవిష్యత్ ఖచ్చితంగా ఇక్కడ మోడీ మోదీ గారి ప్రభుత్వాన్ని ఇక్కడ భారతీయ జనతా పార్టీ సత్తుపల్లి నియోజకవర్గ నాయకులు కోరుకుంటున్నానని ప్రబలమైన సంకేతాన్ని మనం పంపించబోతా ఉన్నాం. మనందరి సహకారంతో రేపు ఈ యొక్క సభను విజయవంతం చేయాల్సిందిగా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, తాండ్ర వినోదరావు గారి నాయకత్వం, తాండ్ర వినోదరావు గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, పల్లా సత్యనారాయణ గారి నాయకత్వం, పల్లా సత్యనారాయణ గారి నాయకత్వం.